Hi hello అండి, నమస్తే, welcome to Deepa cooking and &vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనకి ఒక్కోసారి సడన్గా మన బట్టల పైన టీ కానీ కాఫీ కానీ మరకలు పడిపోతూ ఉంటాయి కదా. అలా టీ కాఫీ మరకలు పడ్డప్పుడు ఆ బట్టలు ఇంకా మనకి ఆ మురికి అనేది పోదు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఈ టీ కాఫీ మరకల్ని చాలా ఈజీగా పోగొట్టుకోవచ్చు. అది ఎలాగంటే సంతూర్ సబ్బుతో. ఖచ్చితంగా చెప్తున్నాను, టీ కాఫీ మరకల్ని సంతూర్ సబ్బుతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. అసలు కొంచెం కూడా మరక అనేది కనిపించదు. వేరే ఏ సబ్బుతో అయినా మరకలు పోతాయో లేదో నాకు తెలియదు, కానీ సంతూర్ సబ్బుతో ఖచ్చితంగా టీ కాఫీ మరకల్ని అయితే పోగొట్టుకోవచ్చు. కొంచెం కూడా మరక అనేది కొంచెం కూడా కనిపించదు అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తాను. ఇలా నేను క్లాత్ పైన కొంచెం నేనే కాఫీ అయితే వేసాను. వేసి ఇప్పుడు ఇక్కడ ఈ సబ్బుతో అయితే సంతూర్ సబ్బుతో కొంచెం సేపు అలా రుద్దేశామనుకోండి, మరక అసలు కొంచెం కూడా కనిపించదు. ఒకవేళ మనకి టీ కానీ కాఫీ కానీ పడ్డ తర్వాత మనం చాలాసేపటి తర్వాత మనము క్లీన్ చేసుకుంటే ఆ మరక అనేది ఎండిపోయింది అంటే మాత్రం కొంచెం మనకి ఆ మరక పోతుందో లేదో అనుకుంటారేమో, అలా ఏముండదు. ఇలా కొంచెం సేపు అలా రుద్దేసి ఆ వాటర్లో ఒక 10-15 నిమిషాలు ఇలా సంతూర్ సబ్బు నురుగుతూ ఉన్న ఈ వాటర్లో ఒక 10-15 నిమిషాలు మనకి ఎక్కడైతే మరకుందో ఆ ప్లేస్ని అలా నానబెట్టేసేయండి. తర్వాత తీసి రుద్దేసేయండి. అస్సలు కొంచెం కూడా మరక అనేది కనిపించదు, చాలా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేనే కాఫీ అయితే వేశాను. ఇలా సబ్బుతో రుద్దేసి క్లీన్ చేశాను కదా. చూడండి, ఇక్కడ కాఫీ మరక అయితే కొంచెం కూడా కనిపించట్లేదు కదా. ఇలా ఈ టీ కాఫీ మరకలను అయితే సంతూర్ సబ్బుతో క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడైనా మీకు ఇలా బట్టలపైన టీ కానీ కాఫీ కానీ మరకలు పడ్డప్పుడు ఇలా సంతూర్ సబ్బుతో ఒకసారి క్లీన్ చేసి చూడండి. మనం అనుకుంటూ ఉంటాము బట్టలు మన కొన్ని కొన్ని మరకలైతే ఏంటంటే ఇలా ఇంకు మరకలు కానీ తుప్పు మరకలు కానీ ఏంటంటే పడితే ఇంకా అవి అస్సలు పోవు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్కో మరకని ఒక్కో విధంగా క్లీన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మరకలు అయితే పోతాయండి. కానీ ఈ టీ కాఫీ మరకలు మాత్రం సంతూర్ సబ్బుతో క్లీన్ చేయండి, ఖచ్చితంగా పోతాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం వాషింగ్ మిషన్లో డైలీ బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదా. అసలు ఏంటంటే మనం వాషింగ్ మిషన్లో బట్టలు మనం చేతితో ఉతికినంత నీట్గా రావు, మురికి సరిగ్గా పోదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ ఇంకా ఇవాళ రేపు అందరి ఇళ్ళల్లో వాషింగ్ మిషన్లు అయితే ఉంటూనే ఉంటున్నాయి. మనం బట్టలు మనం చేతితో ఉతికినంత నీట్గా అయితే ఉండదు. కాకపోతే మనం ఇంకా వాషింగ్ మిషన్లో మనం అలవాటు అయిపోయింది, ఇంకా వాషింగ్ మిషన్లో వేయడం, వాషింగ్ మిషన్లోనే వేస్తాం డైలీ. కానీ బట్టల మురికి పోదనుకుంటాం. కానీ మనము ఈ బట్టల్లో మురికి వాషింగ్ మిషన్లో వేసే బట్టలకు మనం వేసే లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ వేసే వాటితో పాటు నేను చూపించే ఈ పౌడర్ని కొంచెం వేసి చూడండి. బట్టలు అయితే చాలా నీట్గా తెల్లగా వస్తాయి అన్నమాట. మురికిపోయి చాలా నీట్గా వస్తాయి బట్టలు. మనకి ఏంటంటే లిక్విడ్ అయినా సరే, లేకపోతే మామూలుగా మనం పౌడర్ అయినా సరే, ఏదైనా సరే వేసే వాటితో పాటు కొంచెం నేను చూపించే ఈ పౌడర్ని వేయండి. బట్టలు చాలా నీట్గా వస్తాయి. ఇంకా తెల్ల బట్టలకైతే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. తెల్ల బట్టలు కానీ మామూలుగా టవల్స్ కానీ బెడ్షీట్స్ కానీ మనం ఉతుక్కునేటప్పుడు మాత్రం మీకు తెలుస్తుంది అనమాట. బట్టలు చాలా నీట్గా వస్తాయి, మంచిగా వస్తాయి అనమాట. మురికైతే పోతుంది, తెల్లగా వస్తాయి. దీనికోసం అయితే నేను ఇక్కడ సర్ఫ్ అయితే తీసుకుంటున్నాను. చాలామంది లిక్విడ్ వాడతారు, కొంతమంది సర్ఫ్ కూడా వాడతారు కదా వాషింగ్ మిషన్లో వేయడానికి. నేను ఇక్కడైతే సర్ఫ్ అయితే వాడతాను. ఇప్పుడు నేను ఇక్కడ 3 ప్యాకెట్ల సర్ఫ్ అయితే తీసుకుంటున్నాను. ఈ సర్ఫ్ ప్లేస్లో మీరు లిక్విడ్ అయినా తీసుకోవచ్చు. మనం ఆ రోజు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఎంతైతే వేస్తామనుకుంటామో ఆ లిక్విడ్లో నేను చూపించినట్టుగా కొంచెం మనకి ఎంతైతే పడుతుందో అంత కొంచెం నేను చూపించినట్టుగా ఈ పౌడర్ని అయితే వేసుకొని మనం మామూలుగా రెగ్యులర్గా బట్టలు ఎలాగైతే వాషింగ్ మిషన్లో వేసి లిక్విడ్ వేస్తామో అలాగే వేసి ఒక్కసారి ఉత్తుకొని చూడండి, బట్టలు చాలా నీట్గా తెల్లగా వస్తాయన్నమాట. ఇలా నేను ఒక 3 ప్యాకెట్ల సర్ఫ్ అయితే తీసుకున్నాను. ఈ 3 ప్యాకెట్ల సర్ఫ్, ఇలా 3 ప్యాకెట్ల సర్ఫ్ అయినా సరే లిక్విడ్ అయినా సరే ఏదైనా సరే ఒకేసారి లిక్విడ్లో అయితే కలపొద్దు. మనం ఆ రోజుకి ఎంతైతే లిక్విడ్ వేసుకుంటామో అంత లిక్విడ్లోనే నేను చూపించే ఈ పౌడర్ని వేసుకుంటే ఆ పౌడర్ ఏంటంటే ఈనో అండి. ఈనో ఇది నిమ్మకాయతో ఉంటుంది చూడండి, ఈ ఈనో మాత్రమే వాడాలి. ఈ ఈనోని నేను ఇక్కడ 3 ప్యాకెట్ల సర్ఫ్కి ఒక్క ప్యాకెట్ ఈనో అయితే వేస్తున్నాను. ఇలా వేసి మనం డైలీ యూజ్ చేసే బట్టలకైనా, మురికిగా ఉన్న బట్టలకైనా సరే, తెల్ల బట్టలకైనా సరే, మామూలుగా బెడ్షీట్స్, టవల్స్ ఉంటాయి కదా, అవి ఏవైనా సరే చాలా నీట్గా తెల్లగా మురికైతే పోతుంది. మనం మామూలుగా సర్ఫ్ లిక్విడ్ వేసే వాటితో పాటు కొంచెం ఇలా ఈనో కలిపి వేయండి, బట్టలు చాలా నీట్గా వస్తాయి అన్నమాట. చూడండి, నేను ఇక్కడ 3 ప్యాకెట్ల సర్ఫ్కి ఒక ప్యాకెట్ ఈనో వేసాను. మనం రెగ్యులర్గా లిక్విడ్ వాడే వాళ్ళమైతే లిక్విడ్ మనం ఎంతైతే లిక్విడ్ వేస్తామో ఆ లిక్విడ్లో కొంచెం ఒక రోజుకు సరిపడే లిక్విడ్, ఒక మూత సగం లిక్విడ్ అయితే వేస్తాం కదా, ఆ లిక్విడ్లో ఈ ఈనో అయితే ఒక సగం కంటే తక్కువ అలా వేసి కలిపేసి తర్వాత మనం మామూలుగా ఎలాగైతే బట్టల్ని వాష్ చేస్తామో అలా చేయండి, బట్టలు చాలా నీట్గా వస్తాయన్నమాట. ఇలా నేనైతే సర్ఫ్ వాడతాను కాబట్టి ఒక 3 ప్యాకెట్ల సర్ఫ్కి ఒక ప్యాకెట్ ఈనో ఒకేసారి కలిపి పెట్టేసుకొని డైలీ నేను యూజ్ చేసే బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తాం కదా, ఏ బట్టలైనా సరే, బెడ్షీట్లు అయినా, టవల్స్ అయినా, వైట్ బట్టలైనా ఏవైనా సరే వేసినప్పుడు ఈ పౌడర్ని కొంచెం అందులో వేస్తామనుకోండి, బట్టలు మనం రెగ్యులర్గా మామూలుగా ఈ ఒక్క సర్ఫ్ వేసిన దానికంటే కూడా కొంచెం ఈనో వేసి మనం ఇలా బట్టలు ఉతుక్కున్నాం అనుకోండి, బట్టలు చాలా నీట్గా వస్తాయి. ఖచ్చితంగా చెప్తున్నాను, బట్టలు అనేవి చాలా నీట్గా వస్తాయి. ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి. ఓకే, ఇలా అన్నమాట. ఇప్పుడు మనం మామూలుగా ఎలాగైతే మనం బట్టలు వేసిన తర్వాత ఎలా అయితే సర్ఫ్ అది వేస్తామో అలా వేసేసి పెట్టేయడం అంతే. చాలా నీట్గా వస్తాయండి బట్టలు అయితే. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి బట్టలు అయితే చాలా నీట్గా వస్తాయి, అసలు డౌట్ అవసరం లేదు. ఒక ఈనోనే కదా, కొంచెం కలిపి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బట్టలు చాలా నీట్గా తెల్లగా వస్తాయి అన్నమాట. తెల్ల బట్టల మీద అయితే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా మనం రెగ్యులర్గా యూజ్ చేసే బట్టలైనా మురికైతే పోతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి పత్రికలు అయితే వస్తుంటాయి కదా, పెళ్లి కార్డ్స్ ఇలాంటివి ఏవైనా వచ్చినప్పుడు ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత కొన్ని రోజులకు మనం వీటిని పక్కన పెట్టేస్తూ ఉంటాం. కానీ వీటిని ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దీన్ని ఇలా నేను చూపించినట్టుగా ఇలా సైడ్లోకి కొంచెం కట్ చేసుకోండి, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసుకొని ఈ ముక్కని నేను ఎలా యూజ్ చేస్తానో చెప్తాను. ఈ ముక్కని మనకి ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మనం బుక్స్ అయితే చదువుతూ ఉంటాం కదా, ఆ బుక్స్ చదివినప్పుడు ఏంటంటే మనం ఎక్కడి వరకు చదువుకున్నాం అనేది అయితే మనకి ఉంటుంది కదా, ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ చదువుకోవాలంటే మాత్రం ఆ పేజ్ ఎక్కడుందో వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు పిల్లలు రాసేటప్పుడైనా చదువుకునేటప్పుడైనా సరే, మీరు ఏవైనా బుక్స్ చదివేటప్పుడైనా సరే ఇలాంటి ఈ కార్డ్ని కొంచెం ఆ చివర్లో ఆ ముక్కనైతే ఇలా కోన్ షేప్లో ముక్కనైతే కట్ చేసి ఇలా బుక్కి అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామనుకోండి మనం ఎక్కడి వరకు అయితే చదువుకున్నామో అక్కడి వరకు అయితే మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. ఓకే, మనకి ఆ పేజీ మనకి ఎక్కడి వరకు అయితే చదువుకున్నాం అనేది ఆ పేజీ అనేది కరెక్ట్గా తీసుకోవచ్చు అనమాట. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇంతండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.